ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ ముందుగా sriramanavami శుభాకాంక్షలు. మరి ఏప్రిల్ 14 sriramanavami అంటే రేపు. మరి ఈ రేపటి నుంచి ఈ రాసుల వారి జాతకం మారబోతుంది. ఇందులో కానీ మీ రాసుందేమో చూడండి. ఏప్రిల్ 14 sriramanavami నుండి సూర్యుడి మేషరాశి సంచారం ప్రారంభమవుతుంది. ఈ విధంగా సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించడం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే 4 రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయి. ఇందులో కానీ మీ రాశి ఉంటే చాలా అద్భుతమని చెప్పాలి. ముందుగా మేషరాశి. గ్రహాలకు అధిపతి అయిన సూర్యగ్రహం ఏప్రిల్ 14 sriramanavami నుండి మేషరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారు అద్భుతమైన ఫలితాలను పొందుతున్నారు. సూర్యగ్రహం అనుగ్రహం ఉంటే జీవితంలో ఉన్నత స్థితికి చేరటం మరియు ఆరోగ్యపరంగా బలంగా ఉండటం, మనం ఉన్న రంగంలో పేరు ప్రతిష్టలు రావటం, ఎటువంటి కష్టమైన సమస్యలు రావు. సూర్యగ్రహ అనుగ్రహం లేకపోతే కోరుకున్న కోరికలు ఏమీ నెరవేరవు. చేసే పనుల ఆటంకాలు ఏర్పడి పనులు కూడా పూర్తి కావు. ఎంతమందికి సాయం చేసినా పెద్దగా ఫలితం ఉండదు. సూర్యగ్రహం అనుగ్రహం ఉంటే మనకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. రాజకీయ రంగంలో పై స్థితికి ఎదగాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. గణపతి హోమం చేయించుకుంటే జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ప్రతికూల శక్తుల తీవ్రత కూడా తగ్గుతుంది. అంతేకాక మనకు వచ్చే సమస్యలకు పరిష్కారం కూడా తొందరగా దొరుకుతుంది. ఈ మేషరాశి వారు చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు వచ్చి మంచి స్థితికి చేరుతారు. ఆరోగ్యం బాగుంటుంది. వీరు ప్రతి విషయంలోనూ చాలా బలంగా ఉంటారు. ఈ రాశి వారికి ప్రతి దాన్ని నేర్చుకోవాలని ఆరాటం ఎక్కువగా కనబడుతుంది. ఈ రాశి వారు చాలా చురుకుగా తెలివైన ఆలోచనలు చేస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఏప్రిల్ 14 sriramanavami నుండి మంచి పరిణామాలు సంభవించబోతున్నాయి. ముఖ్యంగా సంతానానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు అన్నీ sriramanavami నుండి తీరిపోతాయి. ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. దాంతో జీవితంలో కాస్త ప్రశాంతత దొరుకుతుంది. వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఉద్యోగస్తులు ఉద్యోగ విషయంలో చాలా తృప్తిగా ఉంటారు. కోరిన చోటికి ప్రమోషన్స్ వస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీరి మాటకు విలువ పెరుగుతుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒకవేళ ఉద్యోగం చేస్తున్న వారైతే వీరికి మంచి కాలమని చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగంలో భాగంగా విదేశీయానం చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంతేకాక ప్రమోషన్స్ వస్తాయి. ఈ రాశి వారి ప్రతి పనిలోనూ ఆసక్తి చాలా ఎక్కువగా పెరుగుతుంది. వీరు చేసే ప్రయాణాలు ఎటువంటి ఇబ్బందులు కలిగించవు, లాభాన్ని చేకూరుస్తాయి. ఈ రాశి వారు ఏప్రిల్ 14 sriramanavami నుండి చాలా మెరుగైన జీవితాన్ని అనుభవిస్తారు. ఇంటిలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. వీరు చాలా విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మరొక రాశిగా చూస్తే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సూర్యగ్రహ సంచార ప్రభావం చాలా ఎక్కువగానే కనబడుతుంది. ఈ రాశి వారికి ఉన్న కష్టాలు తొలగిపోతే వీరి గ్రహస్థితి కారణంగా ఇంటిలో ఎన్నో శుభకార్యాలను చేస్తారు. ఇంటా బయట మంచి పేరు సంపాదిస్తారు. ఈ గ్రహ సంచారం కారణంగా ఈ రాశి వారికి ఎన్నో అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా కూడా స్థిరపడతారు. ఈ రాశి వారికి ఏ పని చేసినా కుటుంబ సభ్యుల మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. దాంతో వీరి లక్ష్యాలను చాలా తక్కువ సమయంలోనే సాధిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ 4 రాశుల వారికి రేపటి నుంచి అంటే sriramanavami నుండి జాతకం మారబోతుంది. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.